Praise Lord. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనం. యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదకి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. హల్లెలూయా. గమనించండి, దేవునికి మహిమకరముగా ప్రభువు మీతో మాట్లాడుతున్నాడు. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, కాపు చేయుచున్నాను. ఓ పంటకి రైతు ఆ పంట చక్కగా కంచె వేసి, నీరు పెట్టి, ఎరువు వేసి మంచిగా చూసుకుంటూ ఉంటాడు. అలాగున దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను కాపాడుతున్నాడు. అలాగే ప్రతి నిమిషం నేను దానికి నీరు కట్టుచున్నాను. ఆ తోట యజమాని చెట్లకు ఎండిపోకోకుండా నీరు కడుతా ఉన్నాడు. పచ్చగా ఉండాలి, అభివృద్ధి కావాలి, ఫలాలు రావాలి, నీరు కడతా ఉన్నాడు. వాక్యం అనే నీరుతో నిన్ను కడుతున్నాడు బిడ్డ. ప్రతిరోజు వాక్యంతో దేవునితో మాట్లాడుతూ నీకు బలమిస్తున్నాడు తండ్రి. సహోదరి సహోదరుడా, దైవజనుడా, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీరు అను వాక్యముతో నిన్ను నింపుతూ ఉన్నాడు. నీరు అను వాక్యముతో నిన్ను కడుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఎవడునూ దాని మీదకి రాకుండునట్లు దివరాత్రము దాన్ని కాపాడుచున్నాను అంటున్నాడు. ఎవడునూ నువ్వు నిద్రపోతున్నప్పుడు, పండుకున్నప్పుడు దివరాత్రము ఇశ్రాయేలు దేవుడు కునుకక నిద్రపోక ఆయన కాచి కాపాడుతున్నాడు అను వాక్యం తెలియజేస్తా ఉంది. ఆయన కంచె వేశాడు నీ చుట్టూ, నీ పిల్లల చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, సంఘం చుట్టూ, పరిచర్య చుట్టూ, నీ గ్రామం చుట్టూ ఆయన కాపుదల ఉంచాడు. భయపడొద్దు, భయపడవద్దు. పేరు పెట్టి నిన్ను పిలుచుకున్నాడు దేవుడు ఆయన. ఆయన రక్తముతో నిన్ను కడిగి శుద్ధీకరించాడు. ఆయన రక్తంతో నిన్ను కడిగి శుద్ధీకరించి ఆయన రక్తముతో నిన్ను కొన్నాడు. నిన్ను విమోచించిన దేవుడు ఆయన. అర్థమవుతుందా? భయపడవద్దు, ప్రభు నీతో ఉన్నాడు. అందుకంటున్నాడు, నేను కాపు చేస్తూ ఉన్నాను, నేను నీరు పెట్టుచూ ఉన్నాను, నేను కాపాడుతూ ఉన్నాను దివరాత్రములో. నువ్వు ప్రయాణం వెళ్తున్నప్పుడు, ఇంటికి వస్తున్నప్పుడు ఆయన రెక్కల కింద నిన్ను కాపాడుతూ భద్రపరుస్తున్నాడు. నువ్వు వెళ్తున్నప్పుడు, ముందు వెళ్తున్నప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంది, నీ ముందర నడుస్తూ ఉంది. నీవు కుడివైపుకు ఎడమవైపుకు తిరుగుకోకుండా దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరుస్తూ, నడిపిస్తూ, అభివృద్ధి పరుస్తూ, ఆయన ప్రేమతో నిన్ను కప్పివేస్తూ, కాపాడుతూ, స్థిరపరుస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ప్రియ జనాంగమా, నీరు అనే వాక్యముతో కడుతూ ఉన్నాడు. నీరు చెట్లకు లేకపోతే ఎండిపోతాయి. అవి ఎండిపోయినాయంటే ఫలాలు ఇవ్వలేవు. అవి నీరు లేకపోతే దాంట్లో జీవం ఉండదు, అవి చచ్చిపోతాయి. అందుకే ఆత్మీయంగా నువ్వు చచ్చిపోకోకుండా దేవునికి మహిమకరంగా వాక్యంతో దేవుడు నిన్ను బలపరుస్తూ, నింపుతూ, కాపాడుతున్నాడు. ప్రార్థిద్దామా? నీ నామ మహిమార్థంగా కృప చూపించు ప్రభువా. నిజమే నాయన, మమ్మల్ని కాపాడుతున్నావు, మమ్మల్ని సంరక్షిస్తున్నావు. నీరు అనే వాక్యముతో, వాక్యం అనే నీరుతో తండ్రి చక్కగా మమ్మల్ని బ్రతికిస్తున్నావాయా, మీ బలముతో నింపుతున్నావు ప్రభువా. ప్రార్థిద్దామా? ప్రార్థిద్దామా? చక్కగా దేవునికి మహిమకరంగా దేవుని సన్నిధిలో జీవిస్తూ, అభివృద్ధి అవుతూ, ఇంకా ముందుకు సాగుటకు ప్రభు మనకందరికీ సాయం చేయలాగన మనం ప్రార్థిస్తాం. God bless you. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.